ప్రేమ నర్మదా వాళ్ళు బయటకు వెళ్తూ ఉంటారు. ఇంతలో వల్లి అక్కడికి పరిగెట్టుకుంటూ వచ్చి ఆగండి ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు మీ ఇద్దరూ కలిసి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం మిమ్మల్నే కదా అడుగుతుంది, ఏ ప్రేమ నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే నేను ఎక్కడికి వెళ్తే నీకెందుకు, నేను నీకు చెప్పనవసరం లేదు అని చెప్పేసి అయితే ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వల్లి అయితే ఎందుకు చెప్పనవసరం లేదు, నాకు ఇప్పుడు నువ్వు చెప్పే తీరాలి, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేను తెలుసుకోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే దీంతో నాకెందుకు గోల, కోచింగ్కి వెళ్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే నువ్వు కోచింగ్కి వెళ్తున్నావా లేదంటే కోచింగ్ చెప్పడానికి వెళ్తున్నావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వల్లి వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం అవును నువ్వు కోచింగ్కి వెళ్తున్నాను అంటున్నావు కదా, ఎన్ని గంటల్లో ఇంటికి వస్తావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న ప్రేమ అయితే నేను ఒక 2 అవర్స్ పడుతుంది కోచింగ్ నుండి రావడానికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే సరే సరే 2 అవర్స్ అంటే 2 గంటలనే కదా అర్థం, ఆ 2 గంటల్లో ఇంట్లో ఉండాలి నువ్వు, లేదంటే ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ నర్మదా వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అవును మరి మామయ్య గారికి మీ వల్లనే కదా ఇన్ని తలనొప్పులు, అందుకే ఇదంతా నేను తీసుకోవాల్సి వచ్చింది ఈ బాధ్యత, సరే సరే నువ్వు కోచింగ్కి వెళ్ళి 2 గంటల లోపు తర్వాత వెంటనే వచ్చేసాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో నర్మదా దగ్గరికి వెళ్ళి నర్మదా నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం నేను నీకు చెప్పనవసరం లేదు, నేను చెప్పను కూడాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే నువ్వు నాకు ఎదురు సమాధానం చెప్తున్నట్లుగా లేదు, మామయ్య గారికి ఎదురు సమాధానం చెప్తున్నట్లుగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న నర్మదాకైతే చాలా కోపం వచ్చేసి నీ టైం కూడా తొందరలోనే వస్తుంది, నువ్వు బొక్క బోర్లా పడబోతున్నావు అది గుర్తుపెట్టుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో చాలా కోపంగా నర్మదా వైపు తిరిగి సరే నువ్వు డ్యూటీకే కదా వెళ్తున్నావు, వెళ్ళు వెళ్ళు అని చెప్పేసి అయితే నర్మదా చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ నర్మదా వాళ్ళు అయితే అక్కడ నుండి బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వల్లి మాత్రం వీళ్ళిద్దరికీ బాగా టిక్క కుదిరింది, ఇంకా బాగా టిక్క కుదిరించాలి అంటే నేను ఇంకొక స్టెప్ తీసుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళిద్దరి వైపు అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.